మరి ముందుగా మన మహదేవ్ మణి గారికి పురస్కారంతో గౌరవించవలసిందిగా కోరుతున్నాను. అయిన తర్వాత మహదేవుడి గారు మణి గారు మాట్లాడతారు, అశోక్ గారు స్వీకరించిన తర్వాత అశోక్ గారు మాట్లాడతారు అని మీకు మనవి చేసుకుంటూ ముందుగా మీ కరతాళ ధ్వనుల మధ్య ధూళిపాళ మహదేవమణి గారికి హుస్సేన్ షా కవి పురస్కారం, పురస్కారం, పురస్కారం.
దంపతులు ఇద్దరు కలిపి సన్మానిస్తారు. దంపతులు ఇద్దరు.
మరి అర్ధాంగి అన్నారు గనక వారికి ఏదొచ్చినా సరే, అంటే మనకు ఒక విశేషం ఉందిలేండి. ఎలాగంటే సాధారణంగా భార్య పుణ్యం చేస్తే భార్యకే ఉంటుంది, భర్త పుణ్యం చేస్తే భార్యకి వెళుతుంది సగం, తర్వాత భర్త పాపం చేస్తే భర్తకే ఉంటుంది, భార్య పాపం చేస్తే భర్తకు వస్తుంది అన్నారు. అందువల్ల ఈయన పుణ్యంలో సగం ఆవిడకి వెళ్ళిపోతుంది కనుక ఆవిడ వచ్చి తప్పనిసరిగా ఇంకో కుర్చీ వేయండి, ఎడమవైపున కుర్చీ వేయండి, తక్కువ కూర్చోండి అమ్మ, కుర్చీ లేకుండా కొంచెం అటు జరపరా,
కూర్చోండి అమ్మ,
అది కొంచెం అటు జరపరా.
వెనక్కి లాగి అందుకో అందుకో, అది అందుకో.
చాలా సంతోషం. ఇప్పటి వరకు కూడా పురస్కారాలు స్వీకరించిన వాళ్ళ చాలామందికి ఇళ్ళకి నేను మళ్ళా వెళితే వాళ్ళ ఇంట్లో ముందుగా కనిపించేది ఏదన్నా ఉందంటే మన ఉమరాలీ షా గారి పురస్కారం యొక్క జ్ఞాపిక, హుస్సేన్ షా గారి పురస్కారం యొక్క జ్ఞాపిక. అంత చక్కగా ఈ సమితి ఇచ్చి వాళ్ళందరూ కూడా ముందుగా ఉంచేటట్టుగా చేస్తోందని చెప్పి మీకు మనవి చేసుకుంటూ ఇప్పుడు మరి మహాదేవమణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. పెద్ద ఉమరాలీ షా గారు వారిని కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
గళద్దానగండం మిళద్భృంగషండం చలచ్చారుసుండం జగత్ప్రాణసౌండం కనద్దంతకాండం విపద్భంగచండం శివప్రేమపిండం భజే వక్రతుండం భజే వక్రతుండం. సంజీవాంక భవత్శరీరలతికా సామీప్యమున్ కోరి నీ నీ సింజానోద్భవ విశ్వమోహనకర శ్రీరాగమే ప్రాణమై రంజిల్లన్ సతతంబు సేవలిడగా రాకేందు బింబాస్య ఓ రాకేందు బింబాస్య నీ మంజీరమ్మున మువ్వనై మణియునై మార్మ్రోగెదన్ శ్రీధరి మార్మ్రోగెదన్ శ్రీధరి. ప్రస్తుత పీఠాధిపతి మాన్యులు నాకు చాలా అభీష్టలు, అత్యంతము నాకు వీరంటే చాలా ఇష్టం. వినయమూర్తి, రూప సౌమ్యత అటువంటి డాక్టర్ ఉమర్ అలీషా గారికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈవేళ ఈ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం తరపున బ్రహ్మర్షి హుస్సేన్ షా గారి పురస్కారం అందుకోవడం నా జన్మధన్యం, ఏమీ సందేహం లేదు. ఈ పీఠమే చాలా గొప్ప విచిత్రమైన నామం, విశ్వ విజ్ఞాన. చాలామంది విద్య అనుకుంటారు, విద్య కాదు. నేను ఇప్పటిదాకా విద్యయే అనుకున్నాను. చంద్రాజీ గారిని కూడా అడిగాను, ఏమంటే విద్య హ్రస్వం రాశారు, దీర్ఘం రాయలేదు ఏమిటి అన్నాను. నేను ముందు అలాగే రాశానండి, కానీ పీఠం అనుస్యూతంగా వస్తోంది, కానీ అదే ఉంచండి అన్నారు అని ఇప్పుడే చంద్రాజీ గారు చెప్పారు. కనుక అప్పుడు నేను ఆలోచించాను, ఎప్పటికప్పుడు చాలా గొప్ప పేరు పెట్టారు, చాలా గొప్ప పేరు పెట్టారు. ఏమిటో తెలిసిన? విశ్వవిజ్ఞాన విత్ యహ. విశ్వ విజ్ఞానం, సమస్త ప్రపంచం తాలూకా విజ్ఞానాన్ని ఎవరైతే విత్ తెలుసుకుంటాడో యహ విత్, అది విద్య అవుతాడు. విశ్వవిజ్ఞాన విద్య అంటే విశ్వవిజ్ఞానాన్ని విత్ ఎవరైతే తెలుసుకుని యహ ఉన్నాడో వారి యొక్క ఆ పరంపర యొక్క ఆధ్యాత్మిక పీఠం ఏదైతే ఉందో అది ఈ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం. ఆ విసర్గకు లోపం వస్తుంది, ఆ అనే అక్షరం పరంగా ఉంది కనుక. కనుక దీర్ఘం కాదు, హ్రస్వం చెబితేనే సరైన నామకరణం అవుతుంది. ఆ పీఠాధిపతులు, ఆ పరంపరగా వస్తున్న పీఠాధిపతులు సామాన్యులు కారు. ఒకరు మహానుభావులు బ్రహ్మర్షి, ఒకరు కవిశేఖర. అటువంటి పీఠం సామాన్యమైన పీఠం అది. కనుక సమస్త విశ్వ చైతన్యాన్ని తెలుసుకున్న మహానుభావులు వీళ్ళు కనుక యహ సమస్త విశ్వ చైతన్య జ్ఞానాతి యహ విదతే తస్య తేషాం పీఠం కనుక దీన్ని విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అన్నారు. అటువంటి పీఠం తరపున ఆ గురు పరంపర అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, నిజంగా ఈ పీఠాలో ఇక్కడ ఈ సూరిబాబు గారు మా చాలా ఆప్తమిత్రులు, వెన్నెముకగా కుడిభుజంగా ఉండి సేవ చేస్తున్నారు. అక్కడ భీమవరం పీఠంలో మన చంద్రాజీ గారు సేవ చేస్తున్నారు. మా రాజమండ్రి పీఠంలో దంతులూరి కృష్ణరాజు గారు బ్రహ్మాండంగా అక్కడ నిర్వహణ చేస్తున్నారు. ఈ ముగ్గురు నిజంగా ఈ పీఠానికి వెన్నుముకల్లా నా దృష్టిలో నాకు కనిపించిన వాళ్ళు. మరి మిగతా వాళ్ళు నాకు తెలియదు కనుక నేను మిగతా వాళ్ళ పేర్లు చెప్పడం లేదు. కనుక వీళ్ళందరికీ కూడా ఈ పీఠం తాలూకు సద్గురువుల ఆశీస్సులు సదా ఉండాలని ఆశీస్సులు పలుకుతూ ఈ పుస్తకం నాకు ఇచ్చారు. దీని మీద ఒక 20 నిమిషాలు తక్కువగా మాట్లాడండి అన్నారు. కానీ నేను మాట్లాడలేను ఇప్పుడు, ఎందుకంటే నాకు టైం లేదు. ఒకటి అసలు గంట మాట్లాడినా తెవలదు అది. ఇందులో చాలా గొప్ప విశేషాలు ఉన్నాయండి. మొత్తం విశ్వవిజ్ఞానం ఏదైతే ఉందో, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విజ్ఞానం ఏదైతే ఉందో, మతాతీతంగా, కులాతీతంగా, వ్యక్తులకు అతీతంగా, పురుష భేదం లేదు, స్త్రీ భేదం లేదు, ఎవరైనా సరే అతీతంగా తెలుసుకోవాల్సిన విజ్ఞానం ఏదైతే ఉందో ఆ విజ్ఞానం రంగరించి ప్రతి చిన్నవాడికి బాగా అర్థమయ్యేలాగా తన అనుభవసారాన్ని అందులో దించారు మహానుభావులు ఆ బ్రహ్మర్షి. అందులో మొట్టమొదటి ఓ చాప్టర్ ఉంటుంది, శీలము గురించి అండి.
మతిపోయింది నాకు ఆ శీలం చాప్టర్ చూస్తే. అన్ని చాప్టర్లు అలాగే ఉన్నాయి. శీలం అంటే ఎవరైతే శీలాన్ని రక్షించుకుంటాడో వాడిని మించిన ప్రపంచంలో ధనవంతుడు ఎవరు లేరు. శీలాన్ని రక్షించుకునేవాడు. శీలం అంటే ఏమిటి? అద్రోహ సర్వభూతేషు. మొత్తం ప్రపంచంలో ఏ ప్రాణికి, చీమకి, దోమకి, కప్పకి, నల్లికి కూడా ఎవరైతే ద్రోహం తలపెట్టాడో అద్రోహ సర్వభూతేషు మనసా వాచాచ కర్మణ, త్రికరణ శుద్ధిగా మనస్సులో కూడా ఈ పాముని చంపేయాలి, మనస్సులో కూడా ఈ పిచ్చి కుక్కని చంపేయాలి అనేటువంటి ద్రోహబుద్ధి కలిగి ఉన్నాడో సర్వభూతేషు మనసా వాచాచ కర్మణ అనుగ్రహశ్చ దానంచ. పేదల పట్ల, సర్వభూతాల పట్ల ఎవరైతే అనుగ్రహ బుద్ధి కలుగుతుందో, ఎవరైతే అందరికీ దానం చేస్తారో అది శీలం అంటే. అటువంటి శీలం గురించి గొప్పగా అందులో సమన్వయం చేశారు. అటువంటి అందులో 6 లక్షణాలు కూడా ఈ పీఠంలో పాటింపబడుతోంది. ఇందాక ముందే రక్తదాన శిబిరాన్ని ఓపెన్ చేశారు. కృతయుగంలో మన ప్రాణాలు ఎముకలు పడుతూ ఉంటాయట. త్రేతాయుగంలో మాంసం ఆధారంగా ఉంటుంట. ద్వాపరయుగంలో రక్తాన్ని ఆధారంగా చేసుకుంటుంట. కలియుగంలో కలో అన్నమితి స్మృతం అన్నారు, అన్నాన్ని ఆశ్రయించుకుంటుంట. మీలోనూ నాలోనూ ఒకటే రక్తం, మనందరం రక్తబంధువులం, రక్తబంధువులు మనందరం కూడా. మీలోనూ నాలో రక్తం మీలో ఆకుపచ్చగా ఉండదు, నాలో నీలంగా ఉండదు, అందరిలోనూ ఎర్రగానే ఉంటుంది. ఎవరికి రక్తం తక్కువైనా ఎవరి రక్తమైనా ఎక్కించే అవకాశం ఉంది. కనుక అటువంటి రక్తదాన శిబిరాన్ని వేళ ప్రారంభం చేశారు. ఈ 6 గుణాలు ఈ పీఠానికి ఉన్నాయి. అటువంటి మహోన్నతమైన ఈ పీఠం తాలూకు చరిత్ర అందులో బ్రహ్మాండంగా సమన్వయం అవుతుంది. శీలం ప్రహ్లాదుట చాలా గొప్పవంతుడయ్యాడు, విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందాడు. ఇంద్రుడు వచ్చాడు, ప్రహ్లాద ఇంత అనుగ్రహాన్ని ఎలా సంపాదించుకో, ఇంత గొప్పవాడు ఎలా అయ్యా అని అడిగట. చెబుతాను వినన్నట్ట. ఏమిటయ్యా అంటే నాది మొట్టమొదటి శీలం అయ్యా అన్నట్ట. అవునా, అయితే నీ దగ్గర వరం కోరచ్చా అన్నట్ట. ఏం కావాలో కోరుకో అన్నట్ట. నాకు నీ శీలాన్ని దానం చేయన్నట్ట. నాకు నీ శీలాన్ని దానం చేయనట్టు ఇంద్రుడు మహా మాయావి కదా, నాకు నీ శీలాన్ని ఇచ్చేయనట్ట. తీరా మాట ఇచ్చాడు ఇస్తానని శీలాన్ని ఇచ్చేశాడు. ఏమైందో తెలుసునా? శీలం పోయిన వెంటనే దానికి ఆధారభూతమైన ధర్మం కూడా ఆ ప్రహ్లాదుల్లోంచి అలా తేజస్సు బయటకు వెళ్ళిపోయింట. ధర్మం ఎప్పుడైతే వెళ్ళిపోయిందో, సత్యం, ధర్మాన్ని రక్షించే సత్యం ఏదైతే ఉందో ఆ సత్యం కూడా ప్రహ్లాదుల్లోంచి బయటకు వెళ్ళిపోయిందట. సత్యం ఎప్పుడైతే వెళ్ళిపోయిందో వాడి వృత్తం కూడా ప్రవర్తన, ఆ పరివర్తన కూడా బయటకు వెళ్ళిపోయింట. పరివర్తన ఎప్పుడైతే వెళ్ళిపోయిందో వాడి బలం కూడా బయటకు వెళ్ళిపోయింట. ఇవన్నీ వెళ్ళిపోతే అతనిలోని ఆధ్యాత్మిక సంపద ఏదైతే ఉందో ఆ సంపద కూడా బయటకు వెళ్ళిపోయింట. దాంతో ప్రహ్లాదుడు నిర్వీర్యుడైపోయాడు, నిస్తేజకుడైపోయాడు. ఒక గాడిద రూపాన్ని ధరించి సముద్ర తీరంలో విహారం చేయడం మొదలెట్టాడు.
ఎవరి శీలం పోగొట్టుకున్నారో మన ప్రపంచంలో ఇంక దాని బతుకులు లేవు. మహాపతివ్రత శీలం మూలంగా భర్తలు ఎంతోమంది భర్తలు రక్షింపబడ్డారు. శంఖచూడుడు కదా అదే చెబుతోంది. శీలం గురించి చాలా గొప్పగా సమన్వయం చేశారు. మరో సమన్వయం ఏంటంటే విధి గురించి, కర్మ గురించి. విధి గొప్పదా కర్మ గొప్పదా అంటాం మనం. అయితే విధి కంటే కర్మే గొప్పదని మన శాస్త్రం. నమస్యామో దేవాన్ ననుహత విధేహే తేపి వశగాః విధిర్వంద్యః తేపి ప్రతినియత కర్మైక ఫలదః ఫలం కర్మాయత్తం. ఒక లింకు ఏమిటంటాడు? నమస్యామో దేవాన్, నేను దేవతకు దండం పెడదాం అనుకుంటే ఆ దేవత దండం పెట్ట ఉపయోగం లేటండి. ఎందుకని? నన్ను హత విధేహే తేపి వశగాః, ఇందులాంటి వాడు బిచ్చం ఎత్తుకోవాల్సి వచ్చింది. విధిని నువ్వు ఎంత గొప్పవాడవైనా విధికి తల ఒగ్గి తీరవలసిందే. వెంకటేశ్వర గుడి కూడా మూసేస్తారు అనుకున్నావా కరోనా సమయంలో? ఆ గుడి కూడా మూసేశారే ఆ మహానుభావుడు, ఆ జగత్ పరిపాలకుడు, ఆయన గుడే మూసేశారంటే ఎవరైనా విధికి తల వంచక తప్పదు. అయితే విధికి దండం పెడతాను అన్నాడు భర్తృహరి. విధిర్వంద్య, నిజమే, అయితే విధికే దండం పెట్టు. సోపి ప్రతినీత కర్మ ఏక ఫలద, నీకు ఏం కావాలో, నీకు ఏది రాసి పెట్టిందో అది ఇస్తాడు తప్ప విధి మరొకటే ఇవ్వడం. నీకు రాసి పెట్టుంటేనే, నువ్వు పొడుగ్గా ఉన్నావు అనుకో, నాకు ఉన్నట్లు పొట్టుగా చేసే మహానుభావం అంటే నీకు చేయలేడు. లావుగా ఉన్నావు అనుకో, వెంటనే సన్నం చేసేయి అంటే చేయలేడు. నీకు విధి అది, నీ కర్మ అది. విధిర్కర్మాయత్తం ననుహత విధేహే. కనుక ఏమీ లేక ఈ విధి కూడాట కర్మకు లోబడి ఉంటా. అతస్తకర్మభ్యో విధిరపి నయేభ్య ప్రభవతి. మనిషి కర్మలు బట్టి విధి ఉంటుందట. నువ్వు చేసిన మంచి కర్మ ఇవాళ చేసావా, రేపు పొద్దున్న నీకు మంచి జరుగుతుంది. చెడు కర్మ చేసావా, ఖచ్చితంగా చెడు అనుభవించక తప్పదు. ఇలాగ విధిని కర్మని మన శాస్త్రజ్ఞ అలా చెబితే ఈ మహానుభావుడు విధిని కర్మని బ్యాలెన్స్ చేస్తూ, చక్కగా బ్యాలెన్స్ చేస్తూ అద్భుతంగా దాన్ని సమన్వయపరిచారు. అదొకటి నాకు చాలా నచ్చింది. చాలా విశేషాలు ఉన్నాయి అందులో. సద్గురు గురించి చెబుతూ సద్గురు అనేవాడు నాలుగు వాక్యాలుగా బద్ధుడై ఉండాలని చెప్పారండి. నాలుగు వాక్యాలుగా, నాలుగు వాక్యాలు. ప్రజ్ఞానం బ్రహ్మ, ఇది ఋగ్వేదం వాక్కు. అయమాత్మ బ్రహ్మ తత్వమసి, ఇలాగా నాలుగు వేదాల నుంచి నాలుగు వాక్యాలు తీసుకున్నారు. ఈ వాక్యాలకు అర్థం ఏమిటి? ఒకటే, ఏకేశ్వర ఆరాధన, ఏకేశ్వర ఉపాసన. ఆ ఉపాసన ఇక్కడ జరుగుతోంది. ఉన్నవాడు ఒక్కడే, ఏకయా ఏకయావా, మరొకడు లేడే లేడు. అటువంటి ఏకేశ్వర ఆరాధనకి ఈ నాలుగు వాక్యాల సారం ఏదైతే ఉందో దాన్ని గొప్పగా సమన్వయం చేశారు అందులో. ఇలా ఎన్నో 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 విశేషాలు అందులో ఉన్నాయి. కనుక అవన్నీ చెప్పడానికి సాధ్యం కాదు. కనుక నాకు అవకాశం ఇచ్చినందుకు గాను నాకు మంచి పురస్కారం ఇచ్చారు. నా కలికితురాయిలో, నా కిరీటంలో, నా కీర్తి కిరీటంలో ఓ మంచి నాయకమ్మడిగా నేను ఎదుర్కొండా పెట్టుకుంటాన్ని మనం చేసుకుంటూ మరోసారి వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వస్తి ప్రజాభ్యః. నమస్కారం.
అది కూడా అయ్యి మాట్లాడేంత వరకు ఉంటారండి, బయలుదేరుతారా? సరే సరే, వారు అయ్యేటంత వరకు.